నా పేరు నూకసాని వెంకటేశ్వర్లు. నేను ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను. ఎనభై ఆరు ఎనభై తొమ్మిది జవహర్ భారతిలో డిగ్రీ చేసి ఉన్నాను. ఆనాడు PDSU కార్యకర్తగా ఆ యొక్క సంఘంలో సభ్యత్వం తీసుకొని అనేక విలువలతో కూడినటువంటి ఉద్యమాలు కానివ్వండి, లేదా ఆనాడు ఉన్నటువంటి రాజకీయ గూండాలకు వ్యతిరేకంగా ఉద్యమించినటువంటి PDSUలో నేను కూడా భాగస్వామినై ఆ నేర్పినటువంటి ఉద్యమ నేపథ్యంలోనే ఈరోజు ఉపాధ్యాయుడిగా అనేక విలువలతో విద్యార్థులకి బోధిస్తూ నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులుగా కొఠారి డాక్టర్ కొఠారి కమిషన్ చెప్పినట్టుగా నాలుగు గోడల మధ్యనే భావి భారత విద్యార్థులు తయారవుతారన్నట్టు ఆ యొక్క ఉపాధ్యాయ PDSU ఉద్యమ సందర్భంగానే దానివల్ల నేను ఈ స్థాయికి ఎదిగానని, ఆ నైతికతని కొనసాగిస్తున్నానని మరొక్కసారి PDSUకి కృతజ్ఞత తెలియజేస్తూ డిసెంబర్ ఒకటి కందుకూరులో జరుగుతున్నటువంటి యాభై సంవత్సరాల ఆవిర్భావ సదస్సుకు అందరూ హాజరు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి PDSU వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.